ఈరోజు ఇరవై ఇరవై మూడు పంచాయతీల్లో ఈ స్వామిత్వ సర్వే అయిపోయింది. మన పంచాయతీ మాత్రం పెండింగ్ ఉంది. అందుకోసమని ఈ పంచాయతీలో కూడా స్వామిత్వ ఇది జరిగిపోయిందంటే ఎవరెవరు ఇంటి ఆవరణము ఆల్రెడీ ఇప్పుడు మనకు మన పంచాయతీ సెక్రటరీ గారు కానీ మన సిఐ గారు కానీ చెప్పినారు. ఎవరు అనుభవంలో ఉంటే వాళ్ళు పక్కల్లో ఒకవేళ ఒక అర్ధ అడుగో అడుగో వాళ్ళకుందో వీళ్ళకుందో అని మీరు గలాట పడకుండా అన్నదమ్ములైనా మాంబామరుదులైనా పక్కింట్లోళ్ళైనా ఎవరైనా సరే కొద్దిగా సర్దుకొని పోతే ఏ సమస్య ఉండదు. ఎందుకంటే ఇది మనకు మన కూటమి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సింది ఈ ప్రోగ్రామ్ని. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల. గత ప్రభుత్వాల మాదిరి ఎంత ఒక్కొక్క పట్టాకు పదివేలు ఇస్తా పట్టా తీయిస్తామని చెప్పి ఏదో కొంత అవకతవకలు జరిగినాయంట. అదైతే నాకు ఖచ్చితంగా తెలదు. ఈ ప్రభుత్వంలో ఎవరికి కానీ మీరు పది రూపాయలు ఇచ్చే అవసరం ఉండదు. మీ ఇంటి పట్టా మీకే, మీరు ఎవరికి ఇమ్మంటే వాళ్ళకి ఇస్తారు. మీరు ఈ అవకాశాన్ని అంతా సద్వినియోగం చేసుకోవాలా. ఎందుకంటే ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా మీకు రేపు పొద్దున్నే ఏమన్నా అవసరం ఉంటే మీ ఇంటి దగ్గర బ్యాంకుల్లో పెట్టుకునే కానీ అప్పు తీసుకునే కానీ మీకు ఇది సువర్ణ అవకాశం.